Thank you అన్న. రెడీ.
ఫ్రేమ్ మస్తుందన్న.
Vasu Venkat to kindly escort. Nagaraju will present a bouquet.
Hello sir.
Satish will present a bouquet. Players attention. PCHS Pulichintala ball badminton team, followed by headquarters team Vidyut Soudha, Ramesh the captain of Vidyut Soudha. Ajay కు లెక్కరియలే రమేష్, లెక్కరియలే.
Followed by Nagaraju, the captain of MHES. Mini hydel station followed by Ramagundam. Jurala. Brahmanandam, the captain of SLBHES. Shankar, the captain of KTPP. Followed by ball badminton team. Captain ఎవరు బాల్ బ్యాడ్మింటన్ కి? Madhav, the captain. And the host team, Yakaya, the captain of seventh stage. Ramesh, the captain of seventh stage.
హృదయపూర్వక ధన్యవాదం తెలుపుకుంటున్నాం.
బాల్ బ్యాడ్మింటన్ టీంకి వచ్చేసిన క్రీడాకారులందరూ కూడా first of all I wish you very happy, healthy and prosperous new year. So games అనేది మెంటల్గా అలర్ట్గా ఉండడానికి చాలా దోహదపడతాయి. సో మీ అందరూ కూడా గేమ్స్ ఆడుతూ మీ ఫిజికల్ హెల్త్ని అట్లాగే మెంటల్ హెల్త్ని కూడా ఆల్వేస్ షార్ప్గా ఉంటుంది.
So games, any game, winning or losing is a part of game. So దాన్ని పక్కన పెట్టేసి, so participation is important. Sportive స్పిరిట్తో ఆడండి. ఎనీ ఘర్షణ కానీ దేనికి తావు లేకుండా కోఆర్డియల్ అట్మాస్ఫియర్లో ఆడి కేటీపీఎస్ మంచి పేరు తీసుకురండి.
And ball badminton tournament with true sportsman spirit by abiding all the rules and regulations which govern them for the glory of sport and nation.
Now I request our chief guest of this function to kindly declare upon the tournament, sir.
I declare the TS GENCO Inter Project Football and Badminton Tournament here at KTPS open.
Thank you very much, sir. We request our Chief Engineer Prabhakar Rao to please come on to the stage, sir. Venu will present.
టోర్నమెంట్స్కి వచ్చినటువంటి స్పోర్ట్స్లో గెలుపు ఓటమి అనేది ఒకరే గెలుస్తారు కొని నెక్స్ట్ టైంకి కంటిన్యూ చేసేట్లుగా ప్రయత్నిస్తే బాగుంటుంది. లూజ్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఆపర్చునిటీలో విన్ అవ్వటానికి ప్రయత్నిస్తారు.
స్టేజ్ డ్రెస్ మామూలుగా లేదా? వీళ్ళు గెలుస్తారో.
అవును, 10 నిమిషాలు పట్టింది. చాలా ఏమనుకోకుండా మనం మాట్లాడుకుందాం, కేక్ కట్ చేద్దాం. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, వారంలో ఒక రోజు పాల్వంచలో రివ్యూ మీటింగ్ పెడతాం. బహుశా ఇదే హాల్లో పెడతాం, బహుశా అంటున్నా. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏడే ఉంటాం. వారంలో ఒక రోజు ఇది ఏ పనులు ఉన్న అందరూ అధికారులతో అది ఒక ప్రోగ్రామ్ లాగా ప్లాన్ చేస్తాం. ఏ రోజు అనేది ఈ హాలు దానికోసమే కదా, బాగానే ఉంటుంది మంచిగానే. మరి భోజనాలు ఏమైనా చేయాలి, ప్రచారం చేయాలి, బయట నుంచి తెచ్చుకోవాలి, తెచ్చుకోవటం. మన కోసం మన ఎమ్మెల్యే, మన కోసం మన ఎమ్మెల్యే అనే పేరు, ఆ పేరుతో ప్రోగ్రాం జరుగుతుంది. Okay, thank you. లేవుగా స్కూల్ లేవుగా.
సార్ ఒకసారి చూడండి.
వాళ్ళు కూడా 3 లక్షలు.
.
దయచేసి ఎవరి లైన్లో అందరినీ కూడా ముందు లైన్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాము సార్. మరి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు కూనంనేని సాంబశివరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి ఆహ్వానం పలుకుతామండి. ఈ చక్కని వాతావరణంలో మన పెద్దలందరూ కూడా వారిని తోడ్కొని వస్తున్నారు. వారిని ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. కూర్చోవాలి సార్. మీకు రాష్ట్రంలోనే ప్రత్యేక స్థానం ఉంది ఈ పాల్వంచలో, అందులోనూ ఈ బాపూజీ నగర్, రామనగర్లో ఈ చిరు సత్కారమే ఇది. అందుకే మీకు ప్రత్యేకంగా అనుకున్నాం సార్.
ప్రియతమ నాయకుడిగా ఇవాళ అసెంబ్లీకి పంపించినందుకు మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా.
పేదల పెన్నిధి గౌరవనీయులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారికి, ఈ వేదికకి అధ్యక్షత వహించినటువంటి శ్రీను గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పాల్వంచ మండల సమితి తరఫున, పట్టణ సమితి తరఫున విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత గొప్ప సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మున్నూరు కాపు సోదరులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఉదాహరణకి ఒకే ఒక విషయం చెప్తా, లాస్ట్ ఫైనల్. మన మున్నూరు కాపులు ఓట్లు వేశారా లేదా అనేది తెలుసుకోవడానికి ఉదాహరణకి సోమలగూడెం పంచాయతీ ఉంది. సోమలగూడెం పంచాయతీలో వనమా వెంకటేశ్వరరావుకి 65 ఓట్లు పడ్డాయి. 152 ఓట్లు సింహాని వెంకట్రావు, సాంబశివరావుకి 702 ఓట్లు అక్కడ పడ్డాయి. దీన్ని బట్టి ఉదాహరణకి ఎంత మన కాపు సంఘం కూడా అందరూ ఓట్లు వేశారనేది ఇక్కడ నిరూపణ అవుతుంది. కాబట్టి ఇక్కడ కులం చూడలేదు, మతం చూడలేదు, ఏకైక వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి కూనంనేని సాంబశివరావు గారు. వారికి ఓటేసి గెలిపించాలని 23,000 ఓట్ల మెజార్టీతో ఇక్కడి నుంచి మనం కొత్తగూడెం పంపించాం.
బాపూజీ నగర్లో బ్రేక్ అయిపోయినాయి, ఇటు కాంట్రాక్ట్స్ కాలనీలో. దాని గురించి సార్ దృష్టికి ఎన్నికల సందర్భంలో తీసుకొచ్చారు జనం అందరూ కూడా. మొన్ననే సారు కలెక్టర్ మేడం గారు కలిసి ఈ మన రిజిస్ట్రేషన్ సంబంధించిన ప్రక్రియ కొనసాగించాలని చెప్పేసి కూడా మాట్లాడారు. ఇది కూడా సక్సెస్ కావాలని చెప్పేసి, ఈ ప్రాంత అభివృద్ధి కావాలని చెప్పేసి మనసావాచ కోరుకుంటూ, ముఖ్యంగా
మున్నూరు కాపు సోదరులు ఉన్నట్టు ఎక్కువ మా ఏరియా ఇది నెహ్రూ నగర్, ఇదంతా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారిని అభిమానించే వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. దీనికి సాయిబాబు గారు ప్రముఖ వ్యక్తి. సాయిబాబు గారి ద్వారాగా మీకు ఎలాంటి అవసరాలు ఏదైనా కానీ అన్ని చూస్తారు సాయిబాబు గారు.
ఇప్పుడు పెద్దలందరూ కూడా చాలా చక్కగా ఉపన్యసించారు. అట్లాగే గతంలో మనం పెద్దగా చెప్తూనే ఉన్నాం సార్కి, గతంలో కూడా చెప్పాము మన సమస్యలు ఎన్ని ఉన్నాయనేది. మన సమస్యలు అనేది పెద్ద సమస్య ఏంటంటే సర్టిఫికేట్ సమస్య. ఆ సమస్య ఇప్పుడు మరీ పెద్దగా అయిపోయింది. ఎందుకంటే అన్ని ఏరియాలను కూడా కొంత అప్పుడేదో ఓట్లు ఎమిషన్లో కేసీఆర్ గారు ఏదో చెప్పారు, కానీ అది చట్టపరంగా పెద్దగా అది కాలేదు. కానీ ఇక్కడ కొంతమంది నాయకులు ఇప్పుడిప్పుడే కొంత సిగరెట్ నాయకులు వాళ్ళ దర్పం కోసం వాళ్ళు ఏదో ప్రజల్లోకి వెళ్ళిపోవాలనే ఆలోచనతో వాళ్ళ యొక్క గొప్పతనం కోసం మా పిల్లల జీవితాలను సినిమేస్తాం. వాస్తవంగా ఎంతోమంది పిల్లలు పెద్ద పై చదువులు చదవాలంటే ప్రతి విషయం కూడా సర్టిఫికేట్ అవసరం పడుతుంది. ఆ సర్టిఫికేట్ అనేది మాకు అందరం దాక్షగా అయిపోయింది. అది చాలా చాలా చిన్న సమస్య, కానీ దాన్ని పెద్ద సమస్యగా చేసి మా పిల్లల చదువులు చాలా నాశనం చేస్తున్నారు. ఆ వ్యక్తిని కూడా ఇప్పుడు ఈ సందర్భంగా చెప్పొచ్చు చెప్పకూడదు, కానీ అదే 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 చెప్తున్నా సార్. ఇది కూడా మీరు ఇక్కడ మీరు చెప్పడం కాదు, మీరు తమరిని మేము కొత్తగూడెం కలిసినప్పుడు కూడా ఈ సమస్య చెప్పాము, మేము కూడా మీకు చెప్పాము. చెప్పినప్పుడు కూడా మీరు ఆ రోజు ఎంఆర్ఓతో మీరు నేను మాట్లాడాము. బాబాయ్ కంప్లీట్ కానీ చెప్పండి సార్, చెప్పాలి కదా, కొన్ని విషయాలు తెలవాలి కదా. సభాముఖం తెలిస్తే మనం నానేం మాట్లాడుతున్నానని మన పిల్లలు కూడా తెలియట్లేదు.
మీరు ఈ 119 మంది ఎమ్మెల్యేలు కూడా మీరు గళమిప్పి అసెంబ్లీలో కూడా చాలా చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంతమంది ఎమ్మెల్యేలు మా జ్ఞాపకం ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఎవరు కూడా అసెంబ్లీలో మన కొత్తగూడెం గురించి కానీ మన రాష్ట్రం గురించి కానీ ఆ వాడి వినిపించలేదు. మీరు సిపిఐ తరఫున ఒక్కళ్ళైనా కూడా దగ్గర దగ్గర మీ అసెంబ్లీ సమావేశాలకి మీ వాయిస్ వినాలని ఎంతో మంది కూడా ఎదురు చూస్తా ఉన్నాం.
ఎమ్మెల్యేగా పోటీ చేయకముందే ఒక మంచి మనిషిగా మన మనసును ఎప్పుడో గెలుచుకున్నారు. అది మీ అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఆయన మంచి మనిషిగా మనందరం మనల్ని గెలుచుకున్నారో అప్పుడే ఆయన విజయం వివరించింది. ఈ ముగ్గురు పోటీ చేసిన వ్యక్తుల్లో మంచి వ్యక్తి అయినా అని అందరూ తీర్మానించారు. అందరూ సాంబశివరావు గారు పోటీచ్చారు.
అందులో ఎక్కువగా మన కాపు సంఘం వాళ్ళు, ఇక్కడున్న వాళ్ళంతా చాలా చక్కగా ఉంటారు. వీళ్ళ పెళ్ళిళ్ళు చూస్తూ ఉంటే ఎంత ముచ్చటేస్తుంది అంటే, వీళ్ళ పెళ్ళిళ్ళు ఒకటి జరుగుతూ ఉంటే చాలా ముచ్చట కనిపిస్తుంది, పాతకాలం గుర్తొస్తూ ఉంటుంది. ఈ మన వీళ్ళ పెళ్ళిళ్ళు, వీళ్ళు ఒక మాట మీదే ఉంటారు, ఒక పాట మీదే నడుస్తారు. వాళ్ళు తీర్మానం చేసుకున్నారంటే ఎవరికైతే ఓటేయాలనుకున్నారో వాళ్ళకే ఆ మంచి మనిషికి తీర్మానం చేశారు, ఆ మంచి మనిషి కోసమే పోటీ చేశారు. ఇక రెండో మాట ఏంటంటే, నాతో పాటు అన్న నరాట ప్రసాద్ అన్న గారికి 15 బూతులు 16 బూతులు ఇన్ఛార్జ్ ఇచ్చారు. రాత్రి బవలు, టైం లేదు, తిండి లేదు, 1 గంట అయ్యేది, 2 అయ్యేది. ఎలక్షన్ రోజు నైట్ అయితే 3:30కి ఎప్పుడో పడుకున్నాం, మళ్ళీ 5:30కి లేచి ఇంకేంటి రెడీ అవ్వలేదు అని చెప్పి మనోడు ఫోన్ చేయటం, అన్న నువ్వు గంటన్నర మాకు టైం ఇచ్చింది అంటే లేదు లేదు తర్వాత పడుకుందాం అని చెప్పి అంతా దగ్గరుండి మనోడుకు చాలా కష్టపడిచ్చిండు. అన్నకు కూడా ధన్యవాదాలు.
ఇంతకుముందు మన సింహం అనుకున్నాం కానీ ఇప్పుడు మనం టైగరు, అసెంబ్లీలో టైగరు.
విశ్వేశ్వరరావు గారు పైకి రావాలన్నా, అన్న పైకి రండి, వేదిక మీదకి రావాలి విశ్వేశ్వరరావు.
ఒక విమర్శించడు కాదు కానీ ఒక కేటీఆర్ గారు మాట అన్నారు, సారు ఎంతమంది కొంటావా నువ్వు? ఇది మనకున్న 119 నియోజకవర్గంలో ఒక ఎర్ర జెండా. మనం ఏంటో మనం కొత్తగూడెం నియోజకవర్గం ఏంటో మనం చూపిస్తాం. కాబట్టి మనకు అన్నీ చేసి పెడతారు, నో డౌట్. 2009లో వచ్చారు, ఎరుపు తీగలాగా వచ్చారు. కానీ ఈ 10 సంవత్సరాలు కూడా ఏమైనారో ఏమైందో అర్థం కాదు. మన అజ్ఞాతవాసం ఈ రోజు నిలబెట్టారు. మనకు అన్ని పనులు చేసి పెడతారు, మీరేం డౌట్ పడక్కర్లేదు, మన మనిషి. Thank you, ఉంటాను.
Thank you, thank you. చాలా
కలుషితమైనటువంటి సందర్భంలో రాజకీయ నాయకత్వం అంటే ఎమ్మెల్యేలు అంటే ప్రజలకి ఒక భయకంపితమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో నిజాయితీకి నిలువుటద్దంగా నిటారుగా ఒక సిద్ధాంతం పట్ల 45 ఏళ్ల నుంచి ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తున్నటువంటి నాయకుడు ఈ రాష్ట్ర అసెంబ్లీలోకి వెళ్ళటం, అది మన కొత్తగూడెం నియోజకవర్గం నుంచి వెళ్ళటం, ఆ వెళ్ళే దాంట్లో గతంలో ఎన్నడూ లేనంతగా భారీ మెజార్టీని పాల్వంచ ప్రాంతం నుంచి మీరు అందించి పంపటం అనేది మన నియోజకవర్గానికే కాక తెలంగాణ ప్రజానికం తమ ప్రజా గొంతుకగా ఒక నాయకుడిని ఎన్నుకున్నటువంటి సందర్భంలో మనందరం ఇక్కడ ఈ సన్మాన సభ ఎంత మాత్రం కాదు, అభినందనతో పాటు సాంబశివరావు గారు చెప్తా ఉన్నారు, మంచిని ఆదరించినటువంటి ప్రజలని కృతజ్ఞత చెప్పుకోవడంతో పాటు భవిష్యత్తు కర్తవ్యాలు నిర్వహిస్తాను. అందుకని ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా ఎక్కడికి పోయినా మేము ఇందాక రైల్వే ఎంప్లాయీస్ అందరి దగ్గరికి పోయాం, వాళ్ళందరూ చెప్తున్నారు మా అందరికీ ఒక ధైర్యం ఉంది, భరోసా ఉంది, మా అందరి సమస్యల మీద మాట్లాడేటటువంటి ఒక నాయకుడు ఈ అసెంబ్లీలో ఉండటం మా అందరికీ గర్వకారణం. ఇది ప్రజల పక్షాన పనిచేసే నాయకత్వాన్ని ఆదరించిన మీ అందరికీ ధన్యవాదాలు. చివరిగా నేను ఒకటే మాట చెప్పి ముగిస్తా. రాజకీయాలంటే చాలా మందికి ఒక ఏ భావం వచ్చేసింది. రాజకీయ నాయకులు అంటే గుండాగిరి చేసేవాళ్ళు, దౌర్జన్యం చేసేవాళ్ళు, లంచాలు తినేవాళ్ళని. అటువంటి రాజకీయాలు మాకెందుకు అనే రోజుల్లో అనొద్దు. సమాజంలో సమస్త రంగాలని సృష్టిస్తున్న రంగం రాజకీయ రంగం. మనం చదువుకునే చదువు, హాస్పిటల్, మన బతుకు, మన సంస్కృతి, వీటన్నిటిని నిర్ణయించేది చట్టసభ. ఆ చట్టసభల్లో మంచి నాయకులు ఉండాలా, సమాజం పట్ల బాధ్యత అయిన నాయకులు ఉండాలా. అందుకే ఆ మంచి నాయకులు అందించవలసిన బాధ్యత పౌర సమాజం మీద మనందరి మీద ఉంది. అటువంటి కర్తవ్యం ఎప్పుడు మనం నిర్వహించుకుంటూ పోదాం. ఆ కర్తవ్యాన్ని నిర్వహించి నిటారుగా ఒక నిజాయితీ కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీని, నిజాయితీ కలిగిన నాయకుడిని అసెంబ్లీకి పంపించడంలో
గట్టిగా గత 20 సంవత్సరాల నుంచి నేను దగ్గరగా చూస్తున్నాను సార్ని. గొప్ప విషయం ఏంటంటే ఈ 20 సంవత్సరాల్లో ఒక్క పర్సన్ కూడా ఆయన్ని కామెంట్ చేయలేదు. ఇది ఎంత గొప్ప జీవితం, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత అదృష్టం. ఎవరో ఒకరి గురించి విమర్శలు, ఏదో ఒక విమర్శ. కానీ కొత్తగూడెం కానీ నేను పాల్వంచ కానీ చాలా చోట్ల తిరిగాను. అసలు చాలామంది వైజాగ్లో కూడా మాట్లాడుకుంటూ కొంతమంది పరిచయం ఉన్నటువంటి కొంతమందికి అక్కడ కూడా మాటల మీద చెప్తుంటారనమాట. సో అంత మంచి పేరు తెచ్చుకున్నారు. అదే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారట. మరి వారు పట్టుదలతో ఎంతో కృషి చేసి ఈరోజు ఈ స్థానం సంపాదించుకున్నారు. అందరూ కూడా సాంబశివరావు గారిని గెలిపించారు అనట్లే, ఒక ధర్మరాజుకి పట్టం కట్టారు అనుకుంటున్నారు అందరూ కూడా. సో ఈ మాకు పూర్తి విశ్వాసం ఉంది ఈ ఈ ఈ పదవికి, ఈ మేమున్న విశ్వాసానికి మీరు రాత్రనక పగలనక శ్రమించి మా కోసం, ప్రజల కోసం మీరు చాలా మరి గత 5 సంవత్సరాలు పరిపాలించారు. మధ్యలో పదవి లేకపోయినా కూడా పదవి ఉన్నట్టుగా తిరిగేవారు. మన ఈ సెక్షన్ 817 సెక్షన్. దీనివల్ల నాకు ఇంకా కొన్ని నెంబర్లు ఉన్నాయి, ఇవన్నీ సారే తెలుసు. మీరు ఉక్కు పాదంతోనైనా సరే ఈ 817 రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు చేస్తూ, ఈ రిజిస్ట్రేషన్ అయినట్టు చేస్తూ, అలాగే సరే ఇంతవరకు మా వాళ్ళందరూ కూడా కాపు సర్టిఫికేట్ల గురించి మీకు మా విన్నపం ఇది చేసాం. అది మీరు ఇక్కడికి వచ్చినప్పుడే ఇదే వేదిక మీద ఖచ్చితంగా మీకు సర్టిఫికేట్లు ఇప్పిస్తానని ప్రామిస్ చేసి వెళ్ళారు. ఇదే వేదిక మీద మాతో గెలిచి సన్మానం చేసుకుంటున్నారు. సో కాబట్టి ఈ ఘనత మీకే దక్కింది. మరి మీరు తప్పకుండా ఈ విషయాలన్నీ మీరు మనసులో పెట్టుకొని చాలా కష్టపడి మరి దీన్ని సాధించి మరి కూనంనేని గారు అంటే ఎమ్మెల్యే మరి ఎక్కడ ఉండరు ఉండబోరని అనిపిస్తారని మేమందరూ మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు
అదే మొదటి నుంచి కూడా గెలుస్తాడని ఎవరు లేదు, నేను గెలవనని.
అలా ఉన్న తరుణంలో మీరు ఎప్పుడైతే నాకు మన నాయుడు గారు, మల్లేష్ గారు, మీ టీం నాకు ఎప్పుడైతే మేమందరం మీకు సపోర్ట్ చేస్తామని ఇదే మీటింగ్లో పెట్టి నాకు తీర్మానం చేశారో అప్పుడు నాకు ధైర్యం వచ్చింది. 5-6 వేల మంది ఒక మాట మీద ఉంటారు. సో అంతకుముందు నుంచి నాకు మా లక్ష్మీనాయుడు వీళ్ళంతా బాగా స్నేహం, ధన, ఇంకా అందరూ మా సాయిబాబు గారు దీంతో అదే నాయుడు గారు, మల్లేష్ గారు వీళ్ళతోనేమో ఎక్కువ అనుబంధం జనరల్గా. దాంతో ఒక ధైర్యం వచ్చింది నాకు. అదే తక్కువ దీంతో అదైతే అసలు మీకు జీవితకాలం మీరు శాశ్వతంగా ఆ పాల్వంచ ప్రజలకి మేలు చేసినట్లయితే నాకు వాళ్ళు సలహా చెప్పారు. నేను మొన్న రేవంత్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను, మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు పొంగులేటి గారి దృష్టికి తీసుకెళ్ళాను, తుమ్మల గారితో చెప్పా, భట్టి గారితో చెప్పాను. పాల్వంచుకున్న పెద్ద సమస్య ఇదని అందరూ సానుకూలంగా ఉన్నారు. దీన్ని ఏదో పద్ధతుల్లో ఇందా నేను చెప్పానే, కుల సర్టిఫికెట్ లేకపోతే అసమర్థుడిని ఎలాగో ఈ బంధనాల నుంచి ఈ పాల్వంచ తొలగించకపోతే అంతకంటే పెద్ద అసమర్థుడిని అవుతాను నేను. ఎందుకంటే నేను ఇంకెక్కువ చెప్పను, ఎందుకంటే వాళ్ళు కూడా మంత్రులు కూడా మనకు సహకారం ఉంది. ఖచ్చితంగా మనం పోరాటం చేసే అవసరం లేకుండానే వాళ్ళు కూడా, కలెక్టర్ గారు కూడా దాన్ని అధ్యయనం చేస్తున్నారు. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని నేను తీసుకెళ్తాను. మీ హక్కు అదే.
ఎవరికి కట్టలేదు సార్, ఎవరికి కట్టలేదు ఇప్పుడు వరకు.
ఇటీవలే కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యునిగా ఎన్నికైన గౌరవనీయులు సాంబశివరావు గారికి ఇక్కడ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ కష్ట నష్టం వచ్చినా మీ వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
నాయుడు గారు.